హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎప్పుడు మనం మీషో హాల్స్ చేస్తూ ఉంటాం కదా, ఇప్పుడు కొత్తగా Amazon లో ట్రై చేద్దాము. అది కూడా మనం ఎప్పుడు జ్యువెలరీ అండ్ అలాగే డ్రెస్సెస్ కాకుండా డిఫరెంట్గా మనం కిచెన్లోకి యూజ్ అయ్యాయి కూడా మనం కొనుక్కోవాలి కదా. నేను Amazon లో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను. అదేంటి అని మీకు అన్ప్యాకింగ్ చేస్తూ మీకు షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మనకి packet sealer అనమాట. ఇది మనం ఓపెన్ చేసేసి సగం సగం వాడుకొని మిగతా ప్యాకెట్స్ అలా పెడుతూ ఉంటాము. అండ్ అలాగే అందులో చీమలు అలాగే ఏవైనా పడుతూ ఉంటాయి కదా, అది అలా పట్టకుండా మనం మళ్ళీ మనం వాడుకున్న తర్వాత మనం మళ్ళీ ప్యాక్ చేసుకోవచ్చు దీంతో. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాము. నేను బ్లూ కలర్ ఆర్డర్ పెట్టాను, కానీ ఎల్లో కలర్ వచ్చింది. దీనికి 2 బ్యాటరీస్ ఇచ్చారు. ఇది ఓన్లీ బ్యాటరీస్తో మాత్రమే ఆపరేట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ బ్యాటరీస్ ఇది ఇందులో ఫిక్స్ చేసి మనం ఎలా వర్క్ అవుతుందో చెక్ చేద్దాము. ఇప్పుడు ఫస్ట్ ఇది చూద్దాము. ఇది మొత్తం ఇలా వచ్చింది అనమాట. మనం ప్యాకెట్ ఈ రెండింటి మధ్యలో పెట్టి మనం సీల్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి చూడండి, మనకి డ్యామేజ్ అవ్వకుండా ఇలా ఇచ్చారు. ఇది మనం రిమూవ్ చేసుకోవాలన్నమాట. ఇది నాకు ఓన్లీ 200 రూపీస్ పడింది. అండ్ అలాగే దీనికి వచ్చి బ్యాటరీస్ ఇక్కడ ప్లేస్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ బ్యాటరీస్ ప్లేస్ చేసుకోవడానికి ఇచ్చారు. ఇది నేను బ్లూ కలర్ ఆర్డర్ చేస్తే ఎల్లో కలర్ ఇచ్చారు. కలర్ ఏదైనా అవనివ్వండి, బాగా వర్క్ అయితే చాలు కదా మనకి. ఇప్పుడు ఇందులో బ్యాటరీస్ ఫిక్స్ చేసి ఎలా వర్క్ అవుతుందో చూద్దాము. చూడండి, 2 బ్యాటరీస్ ఇచ్చారు. ఇవి మనం ప్లేస్ చేసుకుందాము అందులో. తర్వాత ఎలా వర్క్ అవుతుందో చూద్దాము. ఇప్పుడు ఇందులో బ్యాటరీస్ ప్లేస్ చేద్దాము. బ్యాటరీస్ ప్లేస్ చేస్తాము. దీనికి ఇలా క్లోజ్ చేసుకోవడమే. ఇలా ప్రెస్ చేస్తే ఇది క్లోజ్ అయిపోతుంది. అండ్ అలాగే ఇక్కడ ఒకటి సేఫ్టీ గార్డ్ అని ఇచ్చారు. ఇది మనం ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా ఫిక్స్ చేసుకుంటే మనం యూజ్ చేసిన తర్వాత ఇది ఇలా పైకి పెట్టుకుంటే ఇది సేఫ్టీ గార్డ్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది డ్యామేజ్ అవ్వకుండా ఇది సేఫ్గా ఇచ్చారనమాట. ఇది మనం యూజ్ చేసేటప్పుడు ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. యూజ్ చేయలేనప్పుడు ఇలా పైకి పెట్టేసుకుంటే రెండు టచ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు అండ్ ఇక్కడ ఇచ్చింది ఇది రిమూవ్ చేసేద్దాము. ఇటువైపు కూడా ఇచ్చారు.
ఓపెన్ చేసిన ప్యాకెట్ని ఎలా ప్యాక్ చేయాలో చూద్దాం అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ మ్యాగీ ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టుకున్నాను చూడండి, ఓపెన్ చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఈ ప్యాకెట్ సీలర్తో మనం ప్యాక్ చేసుకుందాము. ఇప్పుడు ప్యాకెట్ని ఇలా పట్టుకొని ఈ రెండిటికి మధ్యలో ఈ ప్యాకెట్ ఓపెన్ చేసిన వైపు పెట్టుకోవాలి. చూడండి, ఇది ప్యాక్ అయిపోయింది, కనిపిస్తుంది మీకు? సరిగా క్యాప్చర్ చేయట్లేదు, బట్ ఇది ప్యాక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎప్పుడైనా యూజ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న వాటిని ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటే మనకి చీమలు అవి పట్టకుండా ఉంటాయి. చూడండి మొత్తం ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇది మనకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే కిచెన్లో మనం అన్నీ చీమలు పట్టేస్తాయని బయట పడేస్తూ ఉంటాం కదా, అలా పడేసే పని లేకుండా ఇలాంటిది ఒక్కసారి కొనిపెట్టుకుంటే మనకి ఎప్పటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనం ఏది పడేయాల్సిన అవసరం ఉండదు, ప్యాక్ చేసేసుకొని మళ్ళీ మనకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Bye bye.